Hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. The GOAT theatrical trailer కోసం thalapathy vijay అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రొడక్షన్ హౌస్ ఈ సాయంత్రం ట్రైలర్ గురించి సాలిడ్ అప్డేట్ని వాగ్దానం చేసింది. కానీ వారి వాగ్దానాన్ని నెరవేర్చలేదు. అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. నిర్మాత అర్చన కల్పన తన ట్విట్టర్లో ఇలా వ్రాస్తూ, నేను ఈరోజు ట్రైలర్ లాంచ్ చేసి తేదీని వాగ్దానం చేశాను. మేము ఇంకా ఉత్తమ సంస్కరణను మీ ముందుకు తీసుకురావడానికి కృషి చేస్తున్నాము. కాబట్టి త్వరలో మన దళపతిని తెరపై చూడాలని వెయిటింగ్ కోసం ఇక్కడ ఒక చిన్న ట్రీట్ ఉంది. బదులుగా మేకర్స్ ప్రధాన తారాగణాన్ని కలిగి ఉన్న కొత్త పోస్టర్ను ప్రారంభించారు. minakshi choudary కథానాయికగా నటిస్తోంది. లైలా, స్నేహ, ప్రశాంత్, ప్రభుదేవ, యోగిబాబు, జైరామ్, మోహన్, వైభవ్, గణేష్, అజ్మల్, అమీర్, మనోబాల కీలక పాత్రలు పోషిస్తున్నారు. అర్చన కలాపవతి, కల్పతి ఎస్ అఘోరం, కల్పతి ఎస్ గణేష్, కల్పతి ఎస్ సురేష్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. yuvan shankar raja స్వరాలు సమకూర్చారు. goat సెప్టెంబర్ ఐదున థియేటర్లో ప్రారంభమవుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.